హాయ్ ఫ్రెండ్స్, prayagrajలోని maha kumbha mela లో ఒక అద్భుతం జరిగింది. ఈ కుంభమేళాకు ఒక్కసారిగా వచ్చిన వందలాది కోతుల గుంపు ఒక 9 సంవత్సరాల చిన్నారి ప్రాణాలను రక్షించాయి. అయితే ఈ సంఘటన వెనుక దాగి ఉన్న అసలు విషయాలను ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ సపోర్ట్ గా ఒక లైక్ చేసి, మీరు ఆ పరమశివుడి భక్తులు అయితే కామెంట్ బాక్స్ లో హరహర మహాదేవ అని కామెంట్ చేయండి. ఈ ప్రపంచంలోని అతిపెద్ద కుంభమేళా prayagrajలో జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. దాదాపు 144 సంవత్సరాల తర్వాత వచ్చిన మహాకుంభమేళా ఇది. భారత్లోని 4 ప్రధాన నగరాలైన హరిద్వార్, prayagraj, ఉజ్జయిని, నాసిక్ నగరాలలో ఈ కుంభమేళా జరుగుతుంది. ఈ మహాకుంభమేళాలో దేవదేవతలందరూ ఈ గంగా నదిలో స్నానం చేస్తారని ప్రాచీన కాలం నుండి ప్రజలు నమ్ముతున్నారు. అందుకే ఈ కుంభమేళ సమయంలో గంగా నదిలో స్నానం చేయటం వల్ల పాపాలన్నీ తొలగిపోయి ముక్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ ఒక్క నెలలో ఈ గంగా నది అమృతంగా మారుతుంది అని, ఈ సమయంలో స్నానం ఆచరిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకే ఈ కుంభమేళా కోసం కొన్ని వేల మంది సాధు సన్యాసులు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక వీడియోలోకి వెళ్తే మధ్యప్రదేశ్లోని ఇండోర్లో నివసించే విశ్వాజీ కుటుంబం ఈ కుంభమేళా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. వీరు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళాకు తప్పనిసరిగా వస్తూ ఉంటారు. ఈసారి రాబోతున్నది 144 సంవత్సరాల తర్వాత వచ్చిన కుంభమేళా కాబట్టి విశ్వాజీ కుటుంబం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మహాకుంభమేళాకు రావటానికి దాదాపు నెల ముందే మొత్తం ఫ్యామిలీకి టికెట్స్ బుక్ చేశారు. కానీ ఈ కుంభమేళా వీరి జీవితంలో మర్చిపోలేని రోజు అవుతుందని వారు ఊహించి ఉండరు. ఈ కుంభమేళాకు కోట్ల మంది భక్తులు వస్తున్నా కానీ భక్తుల రద్దీ ఎంత ఉన్నా అక్కడి ప్రభుత్వం, అధికారులు, పోలీసులు బందోబస్తు మధ్య అంత ప్రశాంతంగానే ఉంది. ఇక విశ్వాజీ తన భార్య ఆర్తితో ఇలా అంటాడు, తమ కూతురు నేహా చేతిని గట్టిగా పట్టుకో, చాలా జనం ఉన్నారు, ఒకవేళ తప్పిపోయే అవకాశం ఉంది అని అన్నాడు. ఆ సమయంలో గంగా ఘాట్ వద్ద భారీగా కోతులు ఉన్నాయి. ఇంత జనాల రద్దీలో కూడా కోతులు రావటం అనేది వింత అనే చెప్పుకోవాలి. అయితే ఆ కోతుల గుంపులో ఉన్న ప్రతి కోతి ఏదో ఒకటి తింటూ ఉండగా ఒక కోతి మాత్రం అలా కూర్చుండిపోయింది. అయితే ఆ వానరానికి విశ్వాజీ ఒక అరటి పండును ఇచ్చాడు. ఆ సమయంలో 25 రుద్రాక్ష మాలలు ధరించి ఉన్న ఒక సాధువును విశ్వాజీ కలిశాడు. దాదాపు ఆ రుద్రాక్ష మాలల బరువు 40 కేజీల వరకు ఉంటుంది.
అలా మొత్తం విశ్వాజీ కుటుంబం ఆ సాధువు ఆశీర్వాదం తీసుకున్నారు. అలా అక్కడ వారు చాలా మంది సాధువులను కలిశారు. ఒక సాధువు అయితే దాదాపు 12 సంవత్సరాల నుండి తన చేతిని కిందికి దించకుండా అలానే పైకి ఉంచుకొని ఉన్నాడు. అలా అతని ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఆ కుటుంబం గంగాఘాట్లో మునిగి స్నానం చేసి ఆలయాలను దర్శించుకోవాలని అనుకున్నారు. అయితే అదే సమయంలో విశ్వాజీకి కొద్దిసేపటికి ఇక్కడికి చాబీ సాద్ మహారాజ్ వస్తున్నారని తెలిసింది. ఇతను దాదాపు 20 కేజీల తాళం చెవిని ధరిస్తారని ప్రసిద్ధి. దీంతో ఆ స్వామీజీని దర్శించుకొని ఆ చాబీని తాకడానికి చాలా మంది భక్తులు తరలివచ్చారు. అదే సమయంలో అక్కడ భారీ తొక్కిసలాట జరిగింది. ఈ గందరగోళంలో విశ్వాజీ భార్య చేయి నుండి అతని కూతురు నేహ చేయి విడిపోయింది. భారీ తొక్కిసలాటలో తలో దిక్కున విడిపోయారు. తన కూతురు కనపడకపోవటం వల్ల ఆ తల్లి పెద్ద ఎత్తున ఏడవటం మొదలుపెట్టింది. దీంతో దంపతులు బాధతో ఏడుస్తూనే నేహ కోసం వెతుకుతున్నారు. ఇక విశ్వాజీ తన తల్లిదండ్రులను ఒక ఆలయంలో కూర్చోపెట్టి దంపతులు ఇద్దరు తమ బిడ్డ కోసం వెతకడం ప్రారంభించారు. అలా దాదాపు 2 గంటలు వెతికినా ఆచూకీ మాత్రం లభించలేదు. దీంతో విశ్వాజీ ఆలయ ఆఫీస్ అధికారులకి తన కూతురి తప్పిపోయిందని దయచేసి మైక్లో అనౌన్స్ చేయండి అని వారి వద్ద ఏడుస్తూ చెప్పాడు. దీంతో వారు వెంటనే స్పందించి నేహ అమ్మాయి వివరాలు చెప్పి మీకు కనిపిస్తే ఆఫీస్ వద్దకు తీసుకురండి అని మైక్లో అనౌన్స్ చేశారు. అలా ఎంతసేపు వెతికినా ఆ పాప ఆచూకీ మాత్రం లభించలేదు. దీంతో ఆ దంపతులు, ఓ మహాదేవా, ఇంతటి గొప్ప కుంభమేళాకు రావటం మా అదృష్టం, కానీ వచ్చినందుకు ఇంత బాధ కలిగించావు అని వారు ఎక్కి ఎక్కి ఏడుస్తున్నారు. వారి బాధ మహాదేవుడికి నచ్చలేదు అనుకుంటా. తన భక్తులు ఇంతలా బాధ పడుతున్నారు అని అనుకున్నాడో ఏమో కానీ సరిగ్గా రాత్రి 8 గంటల సమయంలో పెద్ద కోతుల గుంపు వారి దగ్గరకు వచ్చింది. అంత సడన్ గా అవి అక్కడికి ఎలా వచ్చాయో ఎవరికి కూడా తెలియదు. ఆ కోతులకి విశ్వాజీ బిస్కెట్లను ఆహారంగా ఇచ్చాడు. కానీ ఆ కోతుల గుంపులో ఉన్న ఒక కోతి వద్ద విశ్వాజీ కూతురు యొక్క కర్చీఫ్ ఉంది. దీనిని చూసిన అతను ఈ కర్చీఫ్ తన కూతురు నేహాది అని గుర్తించాడు. దీంతో వారికి ఒక్కసారిగా ప్రాణం వచ్చినట్లు అయ్యింది. ఇలా ఆ కోతి ఆ రుమాల్ను పట్టుకొని వెళ్తుండడంతో మనకు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుందని భావించి
దంపతులు ఇద్దరు ఆ కోతి వెనకాలే నడుచుకుంటూ 1 కిలోమీటర్ దూరం వరకు వెళ్లారు.
ఆ తర్వాత ఆ కోతి ఆ రుమాల్ని పడవ వద్ద వేసి వెళ్ళిపోయింది. ఇక్కడే అసలైన అద్భుతం జరిగింది. అదేంటంటే కోతి కర్చీఫ్ని ఏ పడవ దగ్గర అయితే పడేసిందో అదే పడవలో వాళ్ళ కూతురు నేహ కూర్చొని ఉంది. ఇక తనను చూడగానే ఆ దంపతులిద్దరూ సంతోషంతో కన్నీరు కార్చారు. ఉదయం విశ్వాజీ ఏ కోతికైతే ఆహారంగా అరటిపండును తినిపించాడో అదే కోతి ఆ భగవంతుడి రూపంలో వీరి దగ్గరికి వచ్చి వాళ్ళ కూతురిని వాళ్లకు దక్కేలా చేసింది. కావున మనం ఒకరికి మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది అనటానికి ఈ సంఘటనే ఒక ఉదాహరణ. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.